అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మసాలా పూరీలండి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి మసాలా ఫ్లేవర్ తోటి. ముందుగా ఒక చిన్న గ్లాసు శనగపిండి, అలాగే ఒక చిన్న టీ గ్లాసు బియ్యం పిండి, నాలుగు గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నానండి. మనకి ఇష్టం ఉంటే మైదా కూడా తీసుకోవచ్చు. దీనిలోకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఈ మసాలా పూరీలు చాలా టేస్ట్ ఉంటాయండి, డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. దీనికి సరిపడా కారం, కొంచెం ఇంకా స్పైసీగా తినాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే ఒక చిన్న స్పూను గరం మసాలా మొత్తం కూడా వేసి కలుపుకోవాలండి. దీనిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. పిండి చేతికి అంటకుండా ఉంటుంది. ఆయిల్ వేసి మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. వీడియో చేస్తున్నంతసేపు పక్షుల అరుపులు బాగా వినిపిస్తున్నాయి, కాకుల వల్ల. ఇప్పుడు శనగపిండి, బియ్యపిండి, గోధుమ పిండి మన ఆప్షన్ అండి. మైదా కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే గోధుమ పిండి అలాగే ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు దీనికి తగినన్ని వాటర్ కలుపుకోవాలండి. ఈ వాటర్తో పిండిని మనం మామూలుగా పూరీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. ఈ సమ్మర్లో పిల్లలు కొంచెం డిఫరెంట్గా అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు చేసి పెట్టొచ్చండి. ఇవి స్నాక్స్గా కూడా ఉంటాయి. మనం చేసుకునే దాన్ని బట్టండి. బాగా డీప్ ఫ్రై చేసుకుంటే నిలువ కూడా ఉంటాయండి. నేనైతే మామూలుగా ఆ రోజు తినటం కోసమే చేస్తున్నాను. పిండిని ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. ఈ పూరీలు చక్కగా పొంగుతాయండి. మనం పొంగకుండా కనుక కరకరలాడుతూ ఉండాలంటే కనుక కొంచెం పలచగా చేసుకోవాలి పూరీని. ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పూరీలు చేసుకోవటానికి మనం చేసే సైజుని బట్టి చేసుకోవటమేనండి. ఇలాగ మొత్తం కూడా ఉండలు చేసుకుని పెట్టుకోవాలి బాల్స్ లాగా ఈ పూరీ పిండిని. ఇది శనగపిండి వేయటం వల్ల రుచి ఉంటుంది, అలాగే బీప్ పిండి వల్ల క్రిస్పీగా కూడా వస్తాయండి. ఇలా నేను కలిపిన పిండిని ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని పూరీ ప్రెస్తో అయినా చేయొచ్చు, లేదంటే కనుక అప్పడాలు చేసుకునే దాంతో కూడా చేసుకోవచ్చు అండి. కర్రతోటి ఒత్తుకోవచ్చు. ఇలా మొత్తం కూడా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా బాగుంటాయి.
ఈవినింగ్ స్నాక్స్ అప్పుడు లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పూరీని ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగా పొంగుతాయండి ఇవి. ఈ శనగపిండి బియ్యం పిండి వేయటం వల్ల కూడా బాగానే ఉంటుంది టేస్టు. కాకపోతే కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి. మనం కారం కూడా వేసాం కదా, కారం, అల్లం, అలాగే అల్లం పేస్టు, గరం మసాలా. ఇప్పుడు ఈ పూరీని ఇలా ఫ్రై చేసుకుంటే కనుక చక్కగా పొంగుతాయండి. ఇవి ఒక్కొక్కటి ఫ్రై చేసుకోవటమేను. ఇలా మొత్తం పూరీలను కూడా ఫ్రై చేసుకోవాలండి. అలాగే సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఈరోజు మా ఊర్లో ఏవో పెళ్ళిళ్ళు ఉన్నట్టున్నాయండి, బాజాలు మోగుతున్నాయి. అలాగే ఒక్కొక్కటి ఇలా ఆయిల్ పైన వేస్తే ఇంకా బాగా పొంగుతాయండి పూరి ఫ్రై చేసేటప్పుడు. నేను చేసే వీడియోస్లో మీకు నచ్చిన రెసిపీ చేసి ఎలా ఉంది కూడా కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి మసాలా పూరీలు. ఇలా డిఫరెంట్గా చేసి పెడితే కనుక పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి మసాలా పూరీలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.